Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అసలు ఏం వండాలో ఏమీ తోచినప్పుడు, కూరగాయలు ఏమీ లేనప్పుడు క్విక్ అండ్ ఈజీగా చేసుకుని 4 రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎగ్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి ఈ విధంగా చాలా తొందరగా అయిపోయే క్విక్ రెసిపీస్ని, ఎగ్ రెసిపీస్ని చేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ రెసిపీ అండి.
ముందుగా ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 10 పచ్చిమిర్చిని, కొద్దిగా సాల్ట్, పసుపును కూడా వేసుకొని వేపుకుందాం. ఆనియన్స్ కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు టమాటా కూడా మగ్గిన తర్వాత 2 స్పూన్స్ మిర్చి పౌడర్, 1 స్పూన్ ధనియాల పౌడర్ను కూడా వేసుకొని, 1 స్పూన్ చికెన్ మసాలాను వేసుకొని, నీసువాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్ టమాటానంతా బాగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసేయండి. ఫస్ట్ ఎగ్ని విధంగా దీనిపైన కొట్టి వేసుకోండి. అప్పుడు కింద ఎగ్స్ మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఏమి డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి అలాగే పెట్టేయండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా బాయిల్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు పీసెస్ పీసెస్గా బాగా పెద్ద పీసులుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా తిప్పుకుందాం. చూడండి, చాలా సింపుల్గా చేసేసుకుంటా ఉన్నాం కదా. ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు మాటల్లో చెప్పలేం, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ వేలో ట్రై చేయండి. ఇంకో 1 మినిట్ అలాగే మూత పెట్టేయండి తిప్పిన తర్వాత కూడా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ ఎగ్ మసాలా కర్రీ అనేది ఈజీగా చేసేసుకున్నాం కదా. అసలు ఈ విధంగా చేసుకొని అన్నం చపాతీలోకి తిన్నామంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సాల్ట్ సరిపోకపోతే ఎండింగ్లో చూసుకొని వేసుకోండి. అంతే అండి. ఇంక సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలోకి ఇలా వేసుకొని తింటా ఉంటే అసలు మాటల్లో చెప్పలేం, అంత టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ కర్రీ. ఇలా గుజ్జుగా ఆమ్లెట్తో కర్రీ చేసుకున్నామంటే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవెన్ ఇడ్లీ దోశకైనా బాగుంటుంది. సో ఈ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక 3 గుడ్లను ఇలా కొట్టి పోసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఏమి ఉండలేమి లేకుండా నీట్గా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ మిశ్రమాన్ని ఈ ప్యాన్లోకి వేసేసుకుందాం. ఒక 1 మినిట్ వరకు డిస్టర్బ్ చేయకుండా అలాగే ఉంచుదాం.
ఇప్పుడు ఈ ఆమ్లెట్ను ఇలాగ తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇంకో 1 మినిట్ కూడా బాగా కాలనిద్దాం. ఈ విధంగా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చేలాగా ఆమ్లెట్ని తయారు చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చిని, ఒక 2 ఉల్లిపాయల్ని, కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని వేపుకుందాం. పసుపు కొద్దిగానే వేసుకోండి, ఆల్రెడీ ఎగ్గులో కూడా కొద్ది పసుపు వేసుకున్నాం కదా. కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు ఒక 2 టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిసేపు టమాటా కూడా బాగా మరిగేదాకా వేపుకుందాం. చూడండి, టమాటా అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, నీసు వాసన ఏమీ లేకుండా మంచిగా ఫ్లేవర్గా మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిసేపు బాగా ఉడకనిచ్చిన తర్వాత ఈ ఆమ్లెట్లను అందులోకి వేసేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదా మాడిపోతుంది. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని అంతా బాగా తిప్పుకోండి, కారం అంతా పట్టేలాగా. అంతే అండి, ఎంత ఈజీగా చేసేసుకున్నాం కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చపాతీలోకి ఏమన్నా కర్రీ చేసుకునేకి టైం లేనప్పుడు ఈ ఆమ్లెట్ కర్రీని ట్రై చేయండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఈవెన్ ఇడ్లీకైనా, దోశకైనా, అన్నంకైనా, దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వేళ అయితే తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి simple and tasty egg fry. ఈ కోడిగుడ్డు పొరుటు అనేది పెనానికి కచ్చుకోకుండా మరీ పొడి పొడిగా కాకుండా బిగ్ బిగ్ స్లైసెస్గా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే ఎగ్ బుర్జీ నీట్గా వస్తుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా సాల్ట్ని వేసుకొని బాగా వేపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోండి.
చూడండి, ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కొద్ది కారం ఎక్కువ తినే వాళ్ళైతే 3 స్పూన్స్ అయినా వేసుకోండి, నో ప్రాబ్లం. 3 స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. 4 ఎగ్స్ తీసుకుంటా ఉన్నాను, 4 ఎగ్స్ని కొట్టి పోసుకుందాం. చూడండి, ఇప్పుడు ఏమంటే కొద్దిసేపు కదపకుండా అలాగే ఒక 1 మినిట్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేసి ఎగ్స్ని ఏమీ డిస్టర్బ్ చేయకుండా అలాగే పెట్టేయండి. అప్పుడు మాత్రమే మనకి బిగ్ బిగ్ స్లైసెస్ వస్తుంది. ఇప్పుడు స్లోగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోండి. అలా కొద్దిసేపు కదుపుకుంటూ ఉండడం వల్ల ఎగ్స్ను చూడండి, ఎగ్ పొరుటు చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా ఎండింగ్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకున్నాం. చూడండి ఎంత బిగ్ బిగ్ స్లైసెస్గా వచ్చిందో, టేస్టీగా ఉండి ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. లాస్ట్ రెసిపీ వచ్చేసి సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ వెల్లుల్లి కారం. కోడిగుడ్లు వెల్లుల్లిపాయలను యూజ్ చేసుకొని క్విక్ అండ్ ఈజీగా చేసుకొని రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీ వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి యూజ్ చేసుకొని చాలా అంటే చాలా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక 5-6 కోడిగుడ్లను ఇలా కొట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా నురగ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకుందాం. ఒక ఫోర్క్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి, ఈజీగా మిక్స్ అయిపోతుంది. సో ఈ విధంగా నురగ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని ఒక 2 మినిట్స్ అలాగే సిమ్లో పెట్టేస్తాం. అప్పుడు 2 మినిట్స్ తర్వాత ఇలాగ తిప్పేసుకుందాం. చూడండి, ఈ విధంగా తిప్పుకొని ఇంకో 2 మినిట్స్ అలాగే సిమ్లో వేగనివ్వండి. ఇప్పుడు తర్వాత చిన్న చిన్న పీసులుగా వచ్చేలాగా ఇలా కట్ చేసుకొని కొంచెం ఫ్లఫీగా వచ్చేలాగా రెడీ చేసుకుందాం. ఈ ఆమ్లెట్ని ఈ విధంగా ఫ్లఫీగా వచ్చేలాగా చిన్న చిన్న పీసుల్ని కట్ చేసుకోండి. అప్పుడు మనకు కర్రీలాగా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి కలుపుకొని తినడానికి కూడా వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా స్మాల్ స్మాల్ పీసులుగా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక 2 పెద్ద వెల్లుల్లి గడ్డల్ని ఇలా పొట్టు ఒలిచి వేసుకోండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల మిర్చి పౌడర్ని వేసుకొని 1 స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, నీసువాసన లేకుండా కర్రీ అనేది. సో ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేగనిద్దాం. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఈ వెల్లుల్లి పేస్ట్ను కూడా ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఈ విధంగా వెల్లుల్లి కారం వేసుకుంటే అసలు ఎంత కమ్మగా ఎంత టేస్టీగా ఉంటుందంటే కర్రీ, మీరు అసలు ఒకసారి ట్రై చేసి మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉందనేసి. సో ఇప్పుడు వెల్లుల్లి కారం కొద్దిగా వేగిన తర్వాత ఈ ఆమ్లెట్ను కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసేసుకుందాం.
చూడండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. జస్ట్ కోడిగుడ్లు, వెల్లుల్లిపాయలు ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా వెల్లుల్లి కోడిగుడ్డు కారం ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ కంపల్సరీ నచ్చుతుంది. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. ఇప్పుడు ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి వెల్లుల్లి కోడిగుడ్డు కారం అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీస్ని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.